హాయ్ పిల్లలు, బాగున్నారా? ఈరోజు ఒక అద్భుతమైన చిన్న కథతో మీ ముందుకు వచ్చాను. విషయం ఏంటంటే, ఒక సన్యాసి దగ్గరికి చాలా కాలంగా పెళ్లి కాని ఒకరు వెళ్ళి, అయ్యా నాకు చాలా కాలం నుంచి పెళ్లి కావడం లేదు, దానికి మార్గం చెప్పండి, ఏదైనా మంత్రం ఉంటే చెప్పండి అని అడిగారు. అప్పుడు ఆ సన్యాసి గారు, మరేం లేదయ్యా, నువ్వు ఒక సుమారైన ఒక చిన్న కుండను తీసుకొని వంకరగా దాని మూతికి తాడు కట్టి వంకరగా చెట్టుకు వేలాడదీయి. అతను అలాగే చేశాడు. ఏడాది తిరగగానే అతనికి పెళ్ళైపోయింది. అతను నేరుగా వచ్చాడు. వచ్చి, అయ్యా మీరు చెప్పిన ఆ కిటుకు నాకు చాలా పనికొచ్చింది, సరిగ్గా ఏడాది కాకముందే నా పెళ్లి అయిపోయింది అని చెప్పి చెప్పాడు. అప్పుడు ఆ సాధువు గారు ఏమన్నారో తెలుసా? అయ్యా నేను ఇందులో చేసింది ఏమీ లేదు, నువ్వు ఆ తాడు కుండకు కట్టి చెట్టుకు వేలాడదీయగానే దాంట్లో ఒక పిచ్చుక గూడు కట్టుకుని గుడ్డు పెట్టింది, పొదిగి పిల్లలు చేసింది. అది ఆ పిల్లలు చేసిన తర్వాత అది నీ గురించి ప్రార్థించింది, నీ గురించి దీవించింది. ఎవరో ఈ కుండ కట్టిన వాళ్ళు చల్లగా ఉండాలి అని చెప్పి ఒక ఇంటి వాళ్ళు అవ్వాలి అనుకుందేమో, బహుశా అందుకే నీకు పెళ్లి అయింది అని చెప్పి చెప్పారు. కాబట్టి మనం ఒకరికి మేలు చేస్తే అది ఎప్పటికీ వృధా పోదు, ఎల్లప్పటికీ కూడా అది మమ్మల్ని కాపాడుతూ ఉంటుంది. ఇది మనం జీవితాంతం గుర్తుపెట్టుకోవాలి. ఉంటా మరి. జై హింద్.